విందురా వినగలరా, విందురా వినగలరా, విన్న విన్న కన్నీరు కారునే వెన్నవోలి హృదయాలు కరుగునే. ఎన్నరాని సుగుణాల రాసులై తెన్నదేని సుఖమేని ఎరుగని సీతారాముల కరుణ కథ. విందురా వినగలరా. అటలంకలోన అశోకవనిలో అసురేంద్రుడు చే జనకనందిని రామచంద్రుని రమణిని కటకటా వికటాసురీ పరివృత సీతా ఉన్నదొక మెతుకేని తల్లి ఉన్నదొక కునుకు. స్వామి మూర్తిని తనలో నింపి స్వామి నామమే జపించు నిష్ఠుర తపస్విని ఆ నిఖిల లోక జనని. విందురా వినగలరా సీతారాముల కరుణ కథ.
ఎంత ధీరుడు ఎంత దయాళుడు, ఇంటి బాసిన పొడైనా సుంత కంట తడిరానీడు. బుక్కెడు ప్రాణం తనకై విడిచిన పక్షి కోసమే పరితపించెను. అశ్రుతర్పణముతో రామయ్యా అగ్ని సంస్కారమునరించే, అగ్ని సంస్కారమునరించే.
ఒకడొచ్చి నేను పులి అంటే కింద పైన మూసుకొని కూర్చోవాలి. నేను చెయ్యి చాచినప్పుడే సెకండ్ ఇవ్వు. చనువిచ్చాడు కదా అని చక్కెరెక్కాలని చూస్తే చుట్టాలు చుట్టానికి కూడా స్కెల్టన్ మిగలదు.